మనిషిని హిందువుగా చూడద్దు ముస్లిముగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడద్దు కష్టమా చాలా కష్టం చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు జింపేసుకుంటుంది నిజంగానే అంటే ప్రభు యేసు క్రీస్తుని చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె చేతులు కడిగేసుకుని నాకెందుకు బాబు నా లే చంపండి మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చంపేసుకుని ప్రధాన యాజకుడు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మెగారుడై దిగవచ్చుట మీరు చూస్తారు అనంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చూపుతున్నాడు మతము తట్టుకోలేదు మనిషి ట్రై టు రియల్ నిజమైన మనిషిగా బ్రతికి మొత్తం మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టుకునిపోతుంది